బనగానపల్లెలోని రాంభూపాల్ నగర్ కాలనీలో విద్యుత్ షాక్ తగిలి ఇరువురికి తీవ్ర గాయాలయ్యాయి. వైద్యం కోసం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. బనగానపల్లెలోని రాంభూపాల్ నగర్లో ఇంటి పని చేస్తున్న ఇద్దరు గౌండా కార్మికులకు విద్యుత్ షాక్ తగలడంతో తీవ్ర గాయమైంది. ఈ సంఘటనలో అన్నదమ్ములు అహ్మద్, షఫీ బాషాకు తీవ్ర గాయాలు కావడంతో వైద్యం కోసం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. రాంభూపాల్ నగర్లో ఇంటి నిర్మాణం పనిలో భాగంగా సిమెంటు పని చేస్తుండగా సమీపంలోని విద్యుత్ స్తంభం తీగ తగలడంతో అహ్మద్కు విద్యుత్ షాక్ తగిలి కింద పడిపోయాడు. గమనించిన తమ్ముడు షఫీ బాషా అన్నను తప్పించబోయి విద్యుత్ షాక్కు గురి కావడంతో ఇరువురికి తీవ్ర గాయాలయ్యాయి. విద్యుత్ శాఖ అధికారుల నిర్లక్ష్యం కారణంగా ప్రమాదం జరిగినట్లు స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యుత్ శాఖ అధికారులు విద్యుత్ స్తంభాన్ని మార్పు చేసి మరొక స్తంభం ఏర్పాటు చేశారు. తీవ్ర గాయాలైన ఇరువురిని వైద్యం కోసం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
వాళ్ళు ఇంటి పని, మిద్దె పని, మాడి పని, రెండో ఫ్లోర్ పని చేసుకుంటుంటే కాకపోతే ఏముందంటే వాళ్ళ కట్ట తగిలి అది రెండోది రెండోది వచ్చేసి అది అది కరెంట్ వైర్ కరెంట్ వైర్ తగిలి దాని వలన కింద పడి వాళ్ళు యాక్సిడెంట్గా మారింది. అది మెయిన్ పాయింట్ వచ్చేసి వైర్లు పెద్ద లైన్ మా మా సందులో పెద్ద లైన్ వచ్చేసి పెద్ద లైన్ పడింది. మెయిన్ పాయింట్ అది తీసేయాలి. అది తీసేయకుండా మాకు ఎన్నిసార్లు చెప్తే వాళ్ళు యాక్షన్ తీసుకోకుండా ఉన్నారు. వాళ్ళు రెండు సార్లు జరిగింది ఇప్పటికి. దీనివల్ల కరెంట్ వైరే కారణం మెయిన్ పాయింట్. ఆ కరెంట్ వల్ల పడింది. యాక్సిడెంట్గా వచ్చేసి ఆ కరెంట్ వైర్ తీసేయాలి, దయచేసి తీసేయాలి.
ఎక్కడన్నా?
మన రాముపాలెం, రాముపేట, బనగానపల్లె, నంద్యాల డిస్టిక్. పని ఓన్ పని, ఇంటి పని ఓన్ పని చేస్తుండే సార్. ఓన్ పని చేస్తుంటారు కాబట్టి వాళ్ళు మామూలుగా యాక్సిడెంట్ బాగానే పని చేసుకుంటుండే. అది కాకపోతే అది ఇది కరెంట్ వైర్కి టచ్ అయ్యి కింద పడినారు. మెయిన్ పైన వచ్చేసి అది కరెంట్ వైర్ పాత పోల్ వచ్చేసి పాత పడిపోయినాయి. దానికి ఇంత విద్యుత్ శాఖకి ఎంత ఎన్నిసార్లు చెప్తే యాక్షన్ తీసుకోకుండా ఉన్నారు. పెద్ద వైరు మార్చుకొని ఉన్నారు. దానివల్ల రేపు పొద్దున ప్రాబ్లం జరిగితే విద్యుత్ శాఖనే వాళ్ళకి సారం చేయాలి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.